శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చ్ 27వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు అనుకూలమైనటువంటి స్థితి అనేది కనిపిస్తోంది. వృత్తి ఉద్యోగపరంగా చేసేటటువంటి పనులలో మీదే పై చేయిగా ఉండబోతోంది. ఇక మీకు మీ స్నేహితులు రేపటి రోజున సపోర్ట్ అనేది పొందుతారు. ఇంపార్టెంట్ వర్క్స్ అన్నీ కూడా మీకు రేపటి రోజున ఈజీగానే కంప్లీట్ చేయగలుగుతారు. వ్యాపారపరంగా ఈ రాశి వ్యక్తులు నూతన పెట్టుబడులు పెట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో మీరు చేయాలనుకునే పనులు అనుకున్న విధంగానే చేయగలుగుతారు. మీరు చేసే పనులు అన్నీ కూడా ఇప్పుడైతే టైంకే కంప్లీట్ అవుతుంది. కొత్త డీలింగ్స్ ఏమైనా ఉంటే గనుక అవి రేపటి రోజున అనుకూలంగా మారే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. మీరు చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఫలించే అవకాశం కనిపిస్తోంది. మీరు చేసే ప్రతి పని కూడా రేపటి రోజున సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ రాశి వ్యక్తులకు, విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్లకు తమ ప్రయత్నాలు అన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. మీ ప్రయత్నాలలో ఆటంకాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. ఇక దీంతో పాటుగా కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ప్రేమికుల మధ్య ఉండే గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున నూతన వాహన యోగం కనిపిస్తోంది. అనుకున్న విధంగా పనులు చేస్తారు. వస్త్రాభరణ యోగం ఉంది. ఇక ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీకు ఆనందాన్ని కలిగించే అంశాలను వింటారు. తద్వారా మీకు చక్కటి అనుకూలమైనటువంటి పని కూడా ఒకటి జరగబోతూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి లబ్ధి చేకూరబోతూ ఉంది. వీరికి చాలా రకాలైనటువంటి సమస్యలు తీరబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు రేపటి రోజున రిలాక్స్డ్గా ఫీల్ అవుతారు. కుటుంబంలో చక్కటి ఐకమత్యత పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వివాహ సంబంధాలు కుదరడం కానీ, నూతన ఉద్యోగం తెచ్చుకోవడం కానీ, వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు విద్యాపరంగా బాగుంటుంది. చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల మాట వింటారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్లకు మీ పనులు తప్పక నెరవేరుతాయి. ఇది ఏమైనా మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున దుర్గాష్టక పారాయణ చేసుకోండి. అదేవిధంగా కాళీమాత ఆరాధన చేసుకున్నట్లయితే శుభాలు చేకూరతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.